హాయ్ ఫ్రెండ్స్, ఎనిమిదో తరగతికి చెందిన అటువంటి ఇందాక వీడియోలో అర్థాలు చూసుకున్నాం, వ్యతిరేక పదాలు చూసుకున్నాం. ఇప్పుడు విరుద్ధ పదాలు, అదే వ్యతిరేక పదాలు చూస్తాం. ఇందాక ప్రకృతి వికృతులు చూసాం. ఇప్పుడు సామెతలు, జాతీయాలు, అలాగే అంత వ్యాకరణం చూసుకుందామండి ఒకసారి. ఇప్పుడు వ్యతిరేక పదాలు చూద్దామండి ఒక 50. మంచి, చెడు, పెద్ద, చిన్న, పై, కింది, ముందు, వెనక, లోపల, బయట, వెలుగు, చీకటి, జీవితం, మరణం, లాభం, నష్టం, సుఖం, దుఃఖం, వేడి, చలి, కష్టం, సులభం, శాంతి, కలహం, నిజం, అబద్ధం, ధైర్యం, భయం, ప్రారంభం, ముగింపు, పగలు, రాత్రి, దగ్గర, దూరం, గెలుపు, ఓటమి, కొత్త, పాత, పైకి, క్రిందికి, ఎత్తు, తక్కువ, స్వచ్ఛం, మురికి, మిత్రుడు, శత్రువు, ఆనందం, విచారం, బలం, బలహీనత, వేగం, మందం, సత్యం, అసత్యం, శుభం, అశుభం, ప్రేమ, ద్వేషం, తెలివి, మూర్ఖత్వం, ధనం, పేదరికం, గట్టి, మెత్త, లోతు, పైపు, ఉదయం, సాయంత్రం, నిలువు, అడ్డం, శుభ్రం, అశుభ్రం, హితం, అహితం, కాంతి, చీకటి.
చల్లని, వేడి, శ్రద్ధ, అలక్ష్యం, విజయం, పరాజయం, యోగం, వియోగం, పాపం, క్షమించాలండి, పుణ్యం, పాపం, ఎలాగైనా పాపం, పుణ్యం, ఆదాయం, వ్యయం, బాహ్య, అంతర్గత, జయం, అపజయం, సజీవ, నిర్జీవ, సమృద్ధి, దారిద్ర్యం, హాస్యం, శోకం, ఆమోదం, నిరాకరణ. అలాగే కొన్ని సందులు కూడా చూద్దామండి. రామ ప్లస్ అయ్య రామయ్య, యణాదేశ సంధి. శివ ప్లస్ ఆలయం శివాలయం, సవర్ణ దీర్ఘ సంధి అండి, ఇది రాంగ్ ఇచ్చాడు. శివ ప్లస్ ఆలయం శివాలయం, ఇక్కడ వా ఉంది, ఇక్కడ ఆ ఉంది, ఆ అనేది ఇక్కడ వాకి దీర్ఘమైంది, శివాలయం. దేవా ప్లస్ ఇంద్ర దేవేంద్ర, ఇది కరెక్ట్ అండి, గుణసంధి. సుర ప్లస్ ఇంద్ర సురేంద్ర, గుణసంధి. పొల్లు గనక వస్తే మీరు గుర్తుపెట్టుకోవచ్చండి, గుణసంధి, డౌటే లేదు, అస్సలు దాంట్లో డౌటే లేదండి, మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవచ్చు. రాజా ప్లస్ ఈశ్వర రాజేశ్వర, గుణసంధి అండి. హరి ప్లస్ ఈశ హరేష, గుణసంధి అండి. సత్య ప్లస్ ఆనందం సత్యానందం, సవర్ణ దీర్ఘ సంధి అండి. లోక ప్లస్ అధిపతి లోకాధిపతి, సవర్ణ దీర్ఘ సంధి అండి. మహా ప్లస్ ఇంద్ర మహేంద్ర, గుణసంధి అండి. నెక్స్ట్ గణ ప్లస్ ఈశ గణేశ, గుణసంధి అండి. సుర ప్లస్ ఆలయం సురాలయం, సవర్ణ దీర్ఘ సంధి అండి. విద్య ప్లస్ ఆలయం విద్యాలయం, సవర్ణ దీర్ఘ సంధి అండి. రాజా ప్లస్ ఉత్సవం రాజోత్సవం, వృద్ధి సంధి అండి. రాజోత్సవం వృద్ధి సంధి. గురు ప్లస్ ఉపదేశం గురూపదేశం. ఆయి ఊరులకు దీర్ఘము, ఆయువురులకు దీర్ఘము తప్పనిసరి అయినప్పుడు అది సవర్ణం అవుతుంది అనేది దీనికి ఒక సూత్రం, మీకు తెలుసు కదండి. నెక్స్ట్ అండి, శివ ప్లస్ ఉత్సవం శివోత్సవం, వృద్ధి సంధి. నెక్స్ట్ లోక ప్లస్ ఉద్ధారం లోకోద్ధారం, వృద్ధి సంధి. మను ప్లస్ అంతర మన్వంతర, యణాదేశ సంధి అండి. హరి ప్లస్ అనంత, హరి అనంత, యణాదేశ సంధి అండి. అతి ప్లస్ ఇష్టం, అతీష్టం, ఇది గుణసంధి అండి. దీర్ఘ సంధి అని ఇచ్చాడు కానీ అతి ప్లస్ ఇష్టం, ఆహా సారీ అండి, ఆ ఈ ఊరులకు కదా, సవర్ణ దీర్ఘ సంధి అండి, క్షమించాలండి, సవర్ణ దీర్ఘ సంధి అండి. సుధా ప్లస్ అమృతం, సుధామృతం. ఇక్కడ సుధాలో దీర్ఘం ఉండదండి. సుధా ప్లస్ అమృతం, సుధామృతం, సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ అండి, రామ ప్లస్ ఉత్సవం, రామోత్సవం, వృద్ధి సంధి అండి. నెక్స్ట్ శివ ప్లస్ ఇంద్ర, శివేంద్ర, గుణసంధి. పరమ ప్లస్ ఈశ్వర, పరమేశ్వర, గుణసంధి. దేవ ప్లస్ ఆలయం, దేవాలయం, సవర్ణ దీర్ఘ సంధి. సూర్య ప్లస్ ఉదయం, సూర్యోదయం, వృద్ధి సంధి. చంద్ర ప్లస్ ఉదయం, చంద్రోదయం, వృద్ధి సంధి. గిరి ప్లస్ ఈశ, గిరీశ, సవర్ణ దీర్ఘ సంధి. ఆ ఈ ఊ రు అండి, ఆ ఈ ఊ రు, ఈ నాలుగు అక్షరాలకి దీర్ఘం అనేది ఖచ్చితమైనప్పుడు అది దీర్ఘ సంధి అవుతుందండి. అంటే సవర్ణ దీర్ఘ సంధి అవుతుందండి ఖచ్చితంగా. మహా ప్లస్ ఉత్సవం, మహోత్సవం. హో హోకు పొల్లు, మహోత్సవం, వృద్ధి సంధి అండి. భాన ప్లస్ ఉదయం, భానోదయం, వృద్ధి సంధి అండి. సద్గురు ప్లస్ ఉపదేశం, సద్గురూపదేశం. ఇక్కడ ఏముందండి? ప్లస్ యువతల ఊ ఉంది. ఆ ఈ ఊ రు, ఈ నాలుగు అక్షరాలకి కనుక ఉంటే ప్లస్ యువతల అది సవర్ణ దీర్ఘ సంధి అవుతుందండి. నెక్స్ట్ అండి, రాజపుత్రుడు, రాజు యొక్క పుత్రుడు, తృతీయ తత్పురుష సమాసం. గ్రామదేవత, గ్రామం యొక్క దేవత, తృతీయ తత్పురుష సమాసం. క్షమించాలండి, ఇంకా ప్రాక్టీస్ కోసం ఒక 20 బిట్స్ రావాలండి.
క్షమించండి. రవి ప్లస్ ఉదయం రవోదయం వృద్ధి సంధి. గిరి ప్లస్ ఉదయం గిర్యోదయం యణాదేశ సంధి. ఇక్కడ యావత్ వచ్చిందండి, గుర్తించాలి, యణాదేశ సంధి. మతి ప్లస్ ఏకం మత్యేకం యణాదేశ సంధి. శివ ప్లస్ ఆరాధన శివారాధన సవర్ణ దీర్ఘ సంధి. భక్తి ప్లస్ ఆనందం భక్త్యానందం యణాదేశ సంధి. గురు ప్లస్ ఆశీర్వాదం గుర్వాశీర్వాదం యణాదేశ సంధి. శత్రు ప్లస్ ఉదయం శత్రోదయం శత్రోదయం యణాదేశ సంధి. లోక ప్లస్ ఈశ్వర లోకేశ్వర గుణసంధి. రామ ప్లస్ ఆలయం రామాలయం సవర్ణ దీర్ఘ సంధి. హరి ప్లస్ ఆలయం హర్యాలయం యణాదేశ సంధి. దేవ ప్లస్ ఉదయం దేవోదయం వృద్ధి సంధి. గణ ప్లస్ ఆరాధన గణారాధన సవర్ణ దీర్ఘ సంధి. మహా ప్లస్ ఆలయం, క్షమించాలండి, మహా ప్లస్ ఆశయం మహాశయం సవర్ణ దీర్ఘ సంధి. సద్గురు ప్లస్ ఆశ్రమం సద్గురాశ్రమం సద్గురువాశ్రమం యణాదేశ సంధి. భాను ప్లస్ ఉదయం భానోదయం వృద్ధి సంధి. చంద్ర ప్లస్ ఉదయం చంద్రోదయం వృద్ధి సంధి. సుర ప్లస్ ఈశ సురేష గుణసంధి. రాజా ప్లస్ అధికారం రాజాధికారం సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ లోక ప్లస్ ఉపకారం లోకోపకారం వృద్ధి సంధి. మహా ప్లస్ ఈశ్వర మహా ప్లస్ ఈశ్వర.
మహా ప్లస్ ఈశ్వర మహేశ్వర గుణసంధి అండి. నెక్స్ట్ మరికొన్ని వ్యతిరేక పదాలు చూద్దామండి. ఆది, అంతం, ఆమోదం, వ్యతిరేకం, ఆశ, నిరాశ, ఆరంభం, ముగింపు, ఆరోగ్యం, అనారోగ్యం, ఇష్టం, అనిష్టం, ఈర్ష్య, ప్రేమ, ఉన్నతి, అవనతి, ఉపకారం, అపకారం, ఉత్సాహం, నిరుత్సాహం, ఉదయం, అస్తమయం, కీర్తి, అపకీర్తి, క్రయం, విక్రయం, గౌరవం, అవమానం, గర్వం, వినయం, ఘనం, లఘు, చైతన్యం, అచైతన్యం, చురుకుదనం, మందగమనము, జాగ్రత్త, అజాగ్రత్త, జ్ఞానం, అజ్ఞానం, త్యాగం, స్వార్థం, దానం, లోభం, దయ, క్రూరత్వం, ధర్మం, అధర్మం, న్యాయం, అన్యాయం, నమ్మకం, అనుమానం, పరిమితం, అపరిమితం, పరాజయం, విజయం, పవిత్రం, అపవిత్రం, ప్రగతి, ప్రగతి, పతనం. మళ్ళా కొన్ని సందులు చూద్దామండి. దేవా ప్లస్ ఈశ దేవేశ గుణసంధి. లోక ప్లస్ ఇంద్ర లోకేంద్ర గుణసంధి. సుర ప్లస్ ఆలయం సురాలయం సవర్ణ దీర్ఘ సంధి. విద్య ప్లస్ అర్ధి విద్యార్థి. ఇక్కడ యావత్తు వచ్చింది కదండి, అందుకని యనాదేశ సంధి అయిందండి. నెక్స్ట్ సత్య ప్లస్ ఆచరణ సత్యాచరణ సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ రామ ప్లస్ ఉపదేశం రామోపదేశం వృద్ధి సంధి. నెక్స్ట్ అండి శివ ప్లస్ ఉత్సవం శివోత్సవం వృద్ధి సంధి. హరి ప్లస్ ఇంద్ర హరేంద్ర గుణసంధి. గణ ప్లస్ ఉత్సవం గణోత్సవం వృద్ధి సంధి. పరమ ప్లస్ ఆనందం పరమానందం సవర్ణ దీర్ఘ సంధి.
భక్తి ప్లస్ ఉత్సవం భక్త్యుత్సాహం యణాదేశ సంధి. మతి ప్లస్ ఉదయం మత్యుదయం యణాదేశ సంధి. గురు ప్లస్ ఆజ్ఞ గురువాజ్ఞ యణాదేశ సంధి. సుధా ప్లస్ ఉదయం సుధోదయం వృద్ధి సంధి. లోక ప్లస్ ఆశయం లోకాశయం సవర్ణ దీర్ఘ సంధి. రాజా ప్లస్ ఉద్ధారం రాజోద్ధారం వృద్ధి సంధి. శత్రు ప్లస్ ఆగమనం శత్రువాగమనం యణాదేశ సంధి. దివ్య ప్లస్ ఆయుధం దివ్యాయుధం సవర్ణ దీర్ఘ సంధి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి, ఫస్ట్ ఇచ్చిన పదంలో గనక యావత్తు ఉంటే మొదట రెండు పదాలను విడదీసినప్పుడు దివ్య ప్లస్ ఆయుధం, మొదట పదములో యావత్తు గనక ఉంటే యువతల పదంలో ఆ ఉంటే అది దానికి వాకి దీర్ఘంగా తీసుకుంటారండి. దీంట్లో యావత్తు వచ్చినప్పటికీ అది సవర్ణ దీర్ఘ సంధి అవుతుందండి. మహా ప్లస్ ఉదయం మహోదయం వృద్ధి సంధి. సుర ప్లస్ ఇంద్ర సురేంద్ర గుణసంధి. చంద్ర ప్లస్ ఆరాధన చంద్రారాధన సవర్ణ దీర్ఘ సంధి. భాను ప్లస్ ఉద్భవం భానోద్భవం వృద్ధి సంధి. నెక్స్ట్ దేవా ప్లస్ ఆలయం దేవాలయం సవర్ణ దీర్ఘ సంధి. రాజా ప్లస్ ఈశ్వర రాజేశ్వర గుణసంధి. గిరి ప్లస్ ఇంద్ర గిరీంద్ర, ఇది కూడా గుణసంధేనండి, సవర్ణ దీర్ఘ సంధి కాదు. హరి ప్లస్ ఉపకారం హర్యుపకారం యణాదేశ సంధి. ఇక్కడ యావత్తు వచ్చింది చూడండి. ఇక్కడ ముందు ఉన్న హరి ప్లస్ ఉపకారంలో యావత్తు ఎక్కడ ఉందండి? లేదు. అందుకని హర్యుపకారం అయింది కాబట్టి యణాదేశ సంధి అండి ఇది. లోక ప్లస్ ఉపకారం లోకోపకారం వృద్ధి సంధి. సత్య ప్లస్ ఉపదేశం సత్యోపదేశం వృద్ధి సంధి. గురు ప్లస్ ఈశ్వర గురీశ్వర యణాదేశ సంధి. మహా ప్లస్ ఇంద్ర మహేంద్ర గుణసంధి. నెక్స్ట్ దేవ దేవాలయం తృతీయ తత్పురుష సమాసం. గిరి శిఖరం గిరి యొక్క శిఖరం తృతీయ తత్పురుష సమాసం. నీలగిరి నీలమణిడి గిరి కర్మధారయ సమాసం. సువర్ణ కిరీటం సువర్ణముతో కూడిన కిరీటం కర్మధారయ సమాసం.
పంచాంగం 5 అంగములు అని అర్థం అండి. అంకెలు గనక వస్తే అది ఖచ్చితంగా ద్విగు సమాసమేనండి. కళ్ళు మూసుకొని పెట్టండి. అన్నదమ్ములైన ద్విగు సమాసమే, రెండు ఎద్దులైన ద్విగు సమాసమే, ఇద్దరు అన్న ద్విగు సమాసమే. నెక్స్ట్ సప్త సముద్రాలు అంటే ద్విగు సమాసం. సప్త అంటే నెంబర్ ఉంది కదండి, దాంట్లో ద్విగు సమాసం అండి. నెక్స్ట్ అండి అన్న చెల్లెలు. ఇది అన్న చెల్లెలు అనేది ద్వంద్వ సమాసం అండి. నెక్స్ట్ గురు శిష్యులు, ద్వంద్వ సమాసం అంటే అన్నా చెల్లెలు, ఒక పదం తర్వాత ఇంకో పదం, తల్లి తండ్రి, ఇలాంటివన్నీ కూడా ద్వంద్వ సమాసాలండి. గురు శిష్యుడు, ఇలాంటివన్నీ కూడా ద్వంద్వ సమాసాలు. సీతారాములు ద్వంద్వ సమాసం అండి. దివ్య దృష్టి, దివ్యమైన దృష్టి, కర్మధారయ సమాసం అండి. నెక్స్ట్ రాజగృహం, రాజు యొక్క గృహం, తృతీయ తత్పురుష సమాసం. జలపాతం, జలము యొక్క పాతము, తృతీయ తత్పురుష సమాసం. హృదయ వేదన, హృదయము యొక్క వేదన, తృతీయ తత్పురుష సమాసం. కృష్ణ శుక్లం, కృష్ణము శుక్లము, ఈ రెండు కూడా రెండు వివిధ పదాలండి, ద్వంద్వ సమాసం అండి. పద్మపాణి, పద్మము అనడి పాణి, బహుర్వ్రీహి సమాసం. చతుర్బాహు, చతురులతో కూడిన బాహు, బహుర్వ్రీహి సమాసం. పీతవస్త్ర, కర్మధారయ సమాసం అండి. సత్యవాక్య, సత్యమనడి వాక్యం, కర్మధారయ సమాసం. సింహాసనం, తృతీయ తత్పురుష సమాసనం, తృతీయ తత్పురుష సమాసం. రాజధాని, సో రాజు యొక్క నివాసము, తృతీయ తత్పురుష సమాసం. దేశభక్తి, దేశం యొక్క భక్తి, తృతీయ తత్పురుష సమాసం. విద్యాబోధ, విద్య యొక్క బోధ, తృతీయ తత్పురుష సమాసం. కరుణాసాగర, కరుణ అనిడి సాగర, బహుర్వ్రీహి సమాసం. జ్ఞానదీపం, జ్ఞానమనిడి దీపం, కర్మధారయ సమాసం. సౌమ్య పదాలు, నా యొక్క, నెక్స్ట్ నీ యొక్క, తన యొక్క, వారి యొక్క, మా యొక్క, మన యొక్క, మీ యొక్క. నెక్స్ట్ ఏకవచనం బహువచనాలండి. కవి, కవులు, గడియారం, గడియారాలు, పూలు, పువ్వు, పక్షి, పక్షులు, సైనికుడు, సైనికులు, విద్యార్థి, విద్యార్థులు అండి. విద్యార్థి, విద్యార్థులు అండి. విద్యార్థి, విద్యార్థులు.
విద్యార్థి, విద్యార్థులు. నెక్స్ట్ గుర్రం, గుర్రాలు, రైతు, రైతులు అండి. నెక్స్ట్ అండి చూద్దామండి. విరుద్ధ పదాలండి, వ్యతిరేక పదాలండి. అంగీకారం, నిరాకారం, అంతరం, సమీపం, అమృతం, విషం, ఆస్తి, నాస్తి, ఆస్తి, నష్టం, ఆదర్శం, నిరాదర్శం, ఆహ్వానం, తిరస్కారం, ఇహలోకం, పరలోకం, ఈదు, మునుగు, ఉత్తమం, అధమం, ఉదారత, కఠినత, ఉపశమనం, ప్రేరణ, ఉజ్వలం, మందకారం, ఉజ్వలం, మంద.